ఆ. అమ్మ చట్నీ.
హాయ్ హలో అండి. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే కనుక మా పిల్లల లంచ్ బాక్స్, అదేవిధంగా వాళ్ళు తినే బ్రేక్ఫాస్ట్ కాడ నుంచి అన్నీ కూడా నేను హెల్తీగా ఇవ్వాలని అనుకుంటున్నానండి. ఒక హౌస్ వైఫ్గా మనం ఏం చేస్తామంటే డైలీ ఎక్కువగా ఇడ్లీ, దోశ, చపాతీ లేకపోతే బజ్జీలు అవి కట్టేస్తూ ఉంటాం కదా. అవి ఎంత తిన్నా, ఎంత మనం టేస్టీగా చేసి పెట్టినా పిల్లలకి బోర్ అయితే కొడుతుందండి. రొటీన్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళు సరిగా తినట్లేదు. తినకపోవడం వల్ల ఏంటంటే వీక్గా అవుతున్నారు. సో అందుకని నేను ఏం చేశానంటే కనుక, నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువగా శనగలు, బొబ్బర్లు, ఇంకా కందులు ఇవన్నీ కూడా బాయిల్ చేసి ఇచ్చేవారండి. అప్పుడు అమ్మమ్మ చెప్పేది చాలా హెల్తీ అని. అందుకని నేను మా పిల్లలకి ఎలాగా రెడీ చేసి పెట్టాలని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ ఇది చాలా మటుకి బిజినెస్ కింద చేస్తున్నారు. కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు హెల్త్కి సంబంధించి చాలా మంచిదని చెప్తూ ఉన్నారు. నాకైతే ఇది మన పిల్లలకి, మా పిల్లలకైతే పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళు ఈ రోజుల్లో చిన్న ఆట ఆడినా, చిన్న దెబ్బ తగిలినా చాలా డెలికేట్గా ఉంటున్నది బాడీ అవని బోన్స్ అవని. ఇలా తినడం వల్ల ఏంటంటే కనుక కొంచెం స్ట్రాంగ్ అవుతారని నా ఒపీనియన్ అండి. అందుకని ఇక మీదట మా పిల్లలకి హెల్తీ ఫుడ్ ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నాను. వాళ్ళకి ఇష్టం లేకపోయినా అలవాటు చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నైంటీస్లో మనం పుట్టినప్పుడు చాలా బాగా తినేవాళ్ళం అన్నీ. ఈ రోజుల్లో వీళ్ళకి ఏమీ ఉండట్లేదు. అలాగా ఆ రోజుల్లో తినేవి మనకు దొరికినంత మటుకు పెట్టాలని అనుకుంటున్నాను. అలాగా మొత్తం అంతా రెడీ చేసేసుకుంటానండి ముందు రోజే లంచ్ బాక్స్ పెట్టుకోవడానికి. ఇది నెక్స్ట్ డే కర్రీ చేయడానికి చిక్కుడుకాయలు కూడా ఇలా అయితే నేను తీసేసి పెట్టుకున్నానండి. అంతా రెడీ చేసిన తర్వాత మార్నింగ్ నేను ఫోర్ థర్టీకి అయితే లేస్తాను. ఫోర్ థర్టీకి లేచిన తర్వాత ముందుగా టిఫిన్ అయితే రెడీ చేయాలి కదా. ఇడ్లీ అయితే నేను ప్రిపేర్ చేశానండి. బ్యాటర్ మామూలుగా సరిపడగా పిండి అయితే తీసుకుని తర్వాత నేను ఆ ఇడ్లీ అయితే వేస్తానండి. ఇడ్లీ వేసాను ఎందుకు మరి శనగలు అవి కట్టా పెట్టాలన్నారు కదా. ఏంటంటే కనుక మార్నింగ్ టైము ఇంటి దగ్గర ఇడ్లీ తినకపోయినా అక్కడికి వెళ్ళిన తర్వాత త్రీ ఓ క్లాక్ కట్ట వాళ్ళకి బ్రేక్ టైంలో ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటున్నారండి. ఆ టైంలోనైనా ఇడ్లీ తింటారని నేను వాళ్ళకి బాక్సులు పెట్టడానికి అయితే ఇడ్లీ పెట్టానండి. ఇవి మార్నింగ్ ఇంటి దగ్గరే నేను బాయిల్ చేసి అయితే వాళ్ళకి రెడీ చేసి పెట్టాను. ఇది ఇంటి దగ్గర తిన్న తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్తారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళకి నచ్చితే, ఎందుకంటే డైలీ తినే కదా ఇడ్లీ, బజ్జీ, చపాతీ ఇవన్నీ కట్ట వాళ్ళకి ఇష్టము ఇష్టము లేకపోతే కనుక మానేస్తారు, అది చెప్పలేను. అదేవిధంగా ఇంటి దగ్గరికి నేను పెట్టాను తినడానికి. తర్వాత బాక్స్లో అయితే కూడా వేసానండి. ఇవి శనగలు ఇవన్నీ నానిన తర్వాత అయితే కొంచెం సైజ్ అయితే పెద్దగా అవుతుంది.
ఏంటంటే ఇవి నేను చూసేటప్పుడు నా బ్యాక్ మెమొరీకి అయితే వెళ్ళానండి. మా అమ్మమ్మ చాలా బాగా పెట్టేవారు, ఇది తినేదాన్ని. ఇలా అయితే రెడీ చేశానండి. ఎందుకంటే ఇది ఒక ఆవురు కుడుముదండి, నాకు ఇలా యూజ్ అవుతుంది. ఇది నేనే కొనుక్కున్నానండి చాలా ఇష్టంగా, చిన్నగా చాలా క్యూట్గా ఉందని తీసుకున్నాను. ఇది ఈ విధంగా అయితే ప్రజెంట్ అయితే నాకు ఉపయోగపడింది. ఒక బంగాళదుంప అయితే వేసానండి. ఎందుకంటే బంగాళదుంప తినడం వల్ల బాడీకి కండపుష్టి పడుతుందని అంటూ ఉంటారు కదా, సో అందుకని. యాక్చువల్లీ బంగాళదుంప ఎవరు తినరు, బ్యాక్ పెయిన్స్ అవి కట్ట వస్తుందని తింటలేదు చాలా మటుకి. కానీ బంగాళదుంప కూడా ఒంటికి మంచిదని చెప్తున్నారు. సో ఇవన్నీ నేనైతే ఇలా రెడీ చేసేసుకుని బాయిల్ అయితే చేసేసుకున్నానండి. తర్వాత ప్రతిదీ మార్నింగ్ వన్ బై వన్ తీసుకోవచ్చు, పని చేసుకుంటూ ఉండాలి కాబట్టి సిక్స్ థర్టీ కల్లా బస్సులు వచ్చేస్తాయి కాబట్టి టెన్షన్ టెన్షన్గా వర్క్ చేయకోకుండా ఇలాగ మనం అన్నీ ప్రిఫరెన్స్గా ముందే ప్రిపేర్ చేసేసుకుని కూల్గా వంట చేసేసుకుని మన పిల్లల్ని అయితే పంపించేసుకోవచ్చండి.
వాటర్ ఉన్నాయి ఎందుకు?
ముందు నైటే మనం ఇవన్నీ రెడీ చేసేసుకుని ఉంచుకోవాలి. నానబెట్టుకుని బాయ్ ఎలాగ బాయిల్ చేయాలి, ఏ విధంగా సింపుల్గా ఎలాగ అయిపోవాలి వంట అనేది మనం చూసుకోవాలి.
ఆ, అమ్మ చెప్తున్నాను. వస్తుంది ఉండు. ఒకసారి ఇక్కడ స్టాప్ చేయి.
టెన్షన్ టెన్షన్ పడి స్కూల్ టైం అయిపోయిన తర్వాత మనం లంచ్ సరిగ్గా పెట్టకపోతే కనుక పిల్లలు వీక్ అయిపోతారు. కాబట్టి నేను కొంచెం కేర్ తీసుకుంటానండి పిల్లల విషయంలోనూ మా హస్బెండ్ విషయంలోనూ. వాళ్ళు హెల్తీగా ఉంటే కనుక వాళ్ళు బాగా చదవగలరు, లేదంటే లేదు కదా మనం ఎంత కష్టపడి చేసినా. సో నేనైతే ఇలాగైతే పెట్టానండి హెల్తీగా మా పిల్లలకి. ఇక మీదట వీడియోస్ చేస్తాను కానీ చాలా మటుకు వీడియో అయితే తీయట్లేదు. వీడియో చాలా మటుకు బాగుంది అని అనిపిస్తుంది. ఏదో ఉన్నప్పుడే పెడదామని ఎప్పుడు పెడదామో తెలియదు కానీ మళ్ళీ చేస్తాను. ఇలా రెడీ చేసేసిన తర్వాత అవన్నీ పిల్లలకైతే పెట్టేశానండి తినడానికి. అవసరమైతే కనుక బాయిల్ చేసిన అన్నీ బాయిల్ చేసుకుని తర్వాత కట్ చేసిన బెండకాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప అయితే నేను తీసేసుకున్నాను కట్ చేసుకుని. తర్వాత చట్నీ పుదీనా, కరివేపాకు గట్రా ఏం వేయలేదండి. ఎందుకంటే ఫస్ట్ డే ఫస్ట్ సాయంత్రం మనం పెట్టేస్తే కనుక అయిపోతుంది, మనం ఇంకా ఏం వేయలేదు. తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తానండి. పాపకైతే పెట్టేశాను. తనకి తన బాక్స్ వీడియో తీయడానికి అయితే నాకు టైం లేదు. సో అందుకని తన బాక్స్ వీడియో అయితే తీయలేదండి నేను. ఇది బాక్స్ క్యారేజ్ అయితే ఇలా పెట్టాను. ఒక కప్ రైసు చిక్కుడుకాయ కర్రీ అయితే చేశానండి. ముందు చెప్పాను కదా నేను లాస్ట్ ఫస్ట్లో చెప్పాను కదా, చిక్కుడుకాయ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను మార్నింగ్. ఎందుకంటే మనకి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం ఈవినింగ్ టైమే కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ తొందరగా అయితే వంట అయిపోతుంది. తర్వాత నేను ఇది నైట్ తీసిన క్లిప్ అండి. ఇది ఇలా అయిన తర్వాత శనగలు అవి బాయిల్ చేసుకుని క్లీన్ చేసి మళ్ళీ ఇంకో గిన్నెలో తీసి పెట్టుకుని అమ్మమ్మ అప్పటికప్పటికి. ఏంటంటే మనకి స్మెల్ అనేది వస్తుందండి. ఆ పామ్ ఆయిల్లో ఒక ఫిఫ్టీ కేజీస్ ఫిఫ్టీ లీటర్స్ ఉంటుంది. అది తాగడం ఆరోగ్యానికి కాదు. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ నేను షాప్ క్లీనింగ్ చేస్తున్నాను. షాప్ నేను చూసి మా అమ్మగారు చేస్తారని చెప్పి నేను కూడా ఇంకా దగ్గరుండి చేయిస్తున్నాను. ఇలా చేసిన తర్వాత నా వర్క్ నేను ఇంకా చేసుకుంటాను మొదలుపెట్టాను. ఎందుకంటే నార్త్ ఇండియన్స్ కూడా బాగా హెల్తీగా తింటారనమాట. Thank you for watching.